హాయ్ అండి, ఇవాళ ఏంటంటే నేను కర్రీ చేయబోతున్నాను.
చూడండి, టమోటా వేసుకున్నాను, ఎర్రగడ్డ వేసుకున్నాను, తెల్లగడ్డ వేసుకున్నాను, అల్లం ముక్క వేసుకున్నాను, కొబ్బరి వేసాను, బీరకాయ ముక్కలు.
పొద్దున్నే మార్నింగ్ లేసాను, మా పిల్లలకి క్యారీ కట్టాలి, దానివల్ల నేను కర్రీ చేస్తున్నాను. ఏం కర్రీ తెలుసా? నేతి బీరకాయతో కర్రీ అండి. అవి బాగా జిగురుకొని అదంతా తాట తీసేసి కడిగేసి ఒప్పులన్నీ కోసుకున్నాను.
ఇవన్నీ మిక్సీ వేసుకుంటాను. బీరకాయ ముక్కలు వేసుకోను, మిక్సీ వేసుకొని మసాలా లాగా చేసుకొని కొద్దిగా
ఓకే, ఒక టమోటా కూడా కోసాను, తెల్లబాయి వేసాను, ఎర్రగడ్డ కూడా కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నాను.
ఎర్రగడ్డ ఉంచుకుంటాను. ఓకే అండి, మళ్ళీ చూపిస్తాను.
ఓకే, పోతే ఇంక మిగతాటి మిక్సీ వేసుకుంటున్నాను చూడండి.
ఇవన్నీ మిక్సీ వేసుకుంటాను.
ఇవి మసాలా లాగా మిక్సీ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళా టమాటా అంతా వేగే లోపలికి క్యారీకి టైం అయిపోతుందని నేను ఏ మసాలా అయినా సరే ఇట్లా మిక్సీ వేసుకోవడం నాకు అలా అలవాటు.
మిక్సీ వేసుకుని మసాలా కొట్టుకొని వస్తాను. దాన్ని మిక్సీ వేసాను. ఓకే, ఇంకా తిరుగుమాత వేసుకున్నాం. ఓకే,
నేను ఎలా చేస్తానో మీరు తప్పక చూడండి.
కొత్తదండి,
చూడు, పెనుము కొన్నానండి నేను. చూడండి ఎలా ఉంది ఈ కళాయి, మీరు కామెంట్స్లో చెప్పండి.
కొత్తది తెచ్చుకున్నాను. స్టవ్ లేదు,
చూడండి, కొత్త కళాయి కొన్నాను,
కొత్త పాత్ర.
ఆన్ చేశాను.
స్టవ్ వెలిగించాను,
చూసారు ఎంత బాగుందో, నిగ నిగ మెరిసిపోతుంది కళాయి. చేస్తే కానీ దాని టేస్ట్ తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి చేస్తున్నాను. ఇదిగోండి, ఉప్పులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా ఎర్రగడ్డ కూడా కొద్దిగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. కళాయిలో ఆయిల్ పోస్తున్నాను,
ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ పోస్తున్నాను.
ఆయిల్ వేసానండి, పెనంలో ఆయిల్ వేసాను. ఇది బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత పచ్చెనగపప్పు రెడీ చేసుకుంటున్నాను. తిరగమాత గిన్నెలన్నీ వేయాలి కదా, ఫస్ట్ పచ్చెనగపప్పు వేసాను.
పచ్చెనగపప్పు వేస్తుంది,
తర్వాత తిరగమాత గింజలు రెడీ చేస్తున్నాను.
ఆవాలు అవి వేస్తున్నాను,
తిరగమాత గింజలు కూడా వేసేసాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ దాంట్లోనే ఉంటాయి. నేను అలా రెడీ చేసి పెట్టుకుంటాను, తొందరగా అయిపోతాయి అనేసి. ఆయిల్లో బాగా చిట్టపట చిట్టపట ఎగుతున్నాయి.
కరివేపాకు.
ఎర్రగడ్డ వేసి కరివేపాకు వేసాను. ఇలా ఇలా చేయండి, మీరు కూడా చూసి వీడియో చూసి ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మాకు కూడా చెప్పండి కామెంట్స్లో. ఓకే ఫ్రెండ్స్, చూడండి అది చాలా బాగా మగ్గిన తర్వాత మనం మసాలా కొట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసి దాన్ని వేయాలి. ఎర్రగడ్డ ఇది బ్రౌన్ కలర్లో రావాలి. ఎర్రగడ్డ బ్రౌన్ కలర్లో వస్తే ఇది బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా మీరు చేస్తే మీరు ఎలా చేస్తారో నాకు చెప్పండి. పసుపు పొడి కూడా యాడ్ చేశాను.
కొద్ది కొద్దిగా నేను ఫస్ట్ టైం అండి వీడియోస్ పెట్టడం యూట్యూబ్లో కూడా. కామెంట్స్లో పెట్టండి ఎలా ఉన్నాయి అనేది. కొద్దిగా సాల్ట్ వేసాను. కొద్దిగా సాల్ట్ వేస్తే మగ్గుతుంది. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి బ్రౌన్ కలర్లో వచ్చింది. ఈ మసాలా వేసి వేసేసినాను. మిక్సీ కొట్టుకున్నాం కదా, కొద్దిగా అల్లము, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటా మిక్సీ కొట్టేసాను మెత్తగా. అవన్నీ కలిపి దీనిలో బాగా బాయిల్ చేస్తున్నాను.
సూపర్ స్మెల్ భలే వస్తుంది.
కలర్ మారాలి, ఇటు మారితేనే బాగుంటుంది. స్మెల్ కూడా బాగా వస్తుంది. అది మనం వేగే కొద్దికి స్మెల్ చాలా బాగా వస్తుంది. ఆ స్మెల్కి చాలా చాలా వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది.
ఇదండి బీరకాయ ముక్కలు వేసేస్తాం.
ఫ్రెండ్స్, నేతి బీరకాయ ఉప్పులు అన్నీ మనం కోసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా మసాలా వేసేసి బాగా బాయిల్ చేసేసినాను. ఫ్రెండ్స్, నేనేమైనా తప్పుగా మాట్లాడింటే నాకు కామెంట్స్లో చెప్పండి.
కొద్దిగా మగ్గిన తర్వాత
నేను కొద్దిగా ఇంకా చాలా ఎదుగుదల రావాలి, ఇంకా తెలుసుకోవాలి యూట్యూబ్ గురించి.
అన్ని కారపొడి అవంతా వేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్,
కొద్దిగా మగ్గాలి.
నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఈ వంట అయితే చేస్తున్నాను. పిల్లలకి క్యారీ కట్టాలి. ఒక పక్కన రైస్ కూడా పెట్టేశాను.
దీనిపైన మూత కరెక్ట్గా సరిపోయింది.
చూడండి, కొద్దిగా మగ్గాలి కదా, మూత సెట్ చేసాను.
కరెక్ట్, ఓకే
దానికైతే మూత రాలేదు ఆ పెనంకి. కొన్ని కొద్దిగా మగ్గినాయి. కారపొడి వేసాను. దాంతో కూడా యాడ్ ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను, తగినంత మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, తగినంత రెండు స్పూన్లు వేసాను. నాకు చ మసాలా కావాలి కదా, గుజ్జుగా కావాలని రెండు స్పూన్లు. క్యారీకి చాలా చాలా టైం పడుతుంది. క్యారీకి ఎక్కువ కూడా కర్రీ కావాలి, ఇది చాలా టైం పడుతుంది. తొందరగా కావాలి, కర్రీ ఎక్కువ పడుతుంది. పిల్లలకి ఇచ్చి పంపించాలి. ఐలో పెట్టి అలాగే గంటితో తిప్పుతూనే ఉన్నాను. చూడండి, అది స్మెల్ వచ్చేంతవరకు తిప్పాలి. అది బాగా స్మెల్ రావాలి. మళ్ళీ మూత వేసేసి దాన్ని మగ్గించాను. ఫ్రెండ్స్, ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, గుజ్జుగా తయారైపోయింది నేతి బీరకాయ. గుజ్జుగా ముద్దగా చేస్తున్నాను.
ఓకే, కూర రెడీ.
ఇది వేడన్నంలో అయితే సూపర్గా ఉంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసి టేస్ట్ చేసి ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ రెడీ అండి.
చూడండి వాటర్
స్మెల్ బాగా వస్తుంది. కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకున్నాను. చాలా టైం పడుతుంది, నీరుకాయే కానీ బట్ అది మగ్గాలంటే చాలా టైం పడుతుంది.
ఆ మసాలా అంతా మనం ఉండ బాగా బాయిల్ అయిపోయింది. కొద్దిగా పప్పు అయితే ఉడకలేదు, కొద్దిగా వాటర్ వేసేసినాను. వాటర్ వేసి మగ్గిచ్చాను. అయిపోయింది కర్రీ ఆడికి. చూడండి, మా పాప వేడి వేడి అన్నంలో టేస్ట్ చేస్తుంది.
సూపరా?
ఎలా ఉంది చెప్పమ్మా అంటే సూపర్ అనేది. అది ఫ్రెండ్స్, ఓకే బాయ్.